Cinema industry అనేది ఓ పెద్ద మాయా ప్రపంచం. ఇక్కడికి వచ్చాక అవకాశాలు వచ్చేదాకా ఒక బాధ, వచ్చాక మరొక బాధ అన్నట్లు ఉంటుంది. తెరపైన నటించే వాళ్ళను మనం గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళలో కొందరు ఓవర్ నైట్ స్టార్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క సినిమాతోనే ప్రేక్షకుల మనసు గెలిచిన హీరోయిన్లు చాలా మంది ఉన్నారు. అలా ఒక సినిమాతో ఎంతో పేరు తెచ్చుకోవటమే కాక దానిని నిలబెట్టుకోవటం కూడా కష్టమే. ఎందుకంటే అవకాశాలు వచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకుంటారు, ఆ తర్వాత పట్టించుకోవడమే మానేస్తుంది ఈ సమాజం. అలా తెర వెనకే కనుమరుగైపోయిన హీరోయిన్లలో ఒకరు గజాల. ఈమె అసలు పేరు రాజీ. సినిమాల్లోకి వచ్చాక తన పేరును గజాలగా మార్చుకుంది. అప్పటి అగ్ర హీరోలందరి సరసన నటించింది గజాల. రెండు వేల ఒకటిలో నాలో ఉన్న ప్రేమ అనే సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయమై కలుసుకోవాలని, స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. తెలుగులో దాదాపు ముప్పై సినిమాలు నటించింది గజాల. అదే సమయంలో టాలీవుడ్కి చెందిన ఓ యంగ్ హీరోతో పీకల్లోతు ప్రేమలో పడింది. ఆ తర్వాత అతను మోసం చేశాడంటూ ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించడం అప్పట్లో పెద్ద దుమారం రేపింది. అయితే అదృష్టవశాత్తు ఆ గండం నుంచి గట్టెక్కింది. ఆ సమయంలో సీనియర్ హీరో అర్జున్ ఆమెను సేవ్ చేశారని, అన్ని విధాలా అండగా ఉన్నాడన్న టాక్ బయటకొచ్చింది. రెండు వేల పదకొండులో విడుదలైన మనీ మనీ మోర్ మనీ అనే చిత్రంలో చివరిగా కనిపించింది గజాల. ఇక రెండు వేల పదహారులో టీవీ నటుడు ఫైజల్ రాజా ఖాన్ ను వివాహం చేసుకుంది. ప్రస్తుతం ముంబైలో ఉంటుంది గజాల. ఇక ఆమె కుటుంబం కువైట్లో స్థిరపడింది. ప్రస్తుతం భర్త దర్శకత్వంలో సీరియల్స్ లో నటించాలని భావిస్తుందట.